చూద్దాం ఏమైతే అన్నా ఇడు కాలువతలు రావాలని మా కాన్సెప్ట్
ఎట్టి పరిస్థితులు ఒప్పుకోం సార్, నేను చెప్తున్నా.
ఇది.
దీన్ని మా మొన్నే జాయింట్ కలెక్టర్ పెట్టాం మేము, మళ్ళీ పెడతాం, మళ్ళీ వెళ్తాం మేము. దీన్ని ఎట్టి పరిస్థితులు స్వాగతిస్తాం. నాకు వాటర్ పైప్ లైన్ కావాలి. మీరు మామూలుగా అధికార దాహంతో మామూలుగా ఇది చేస్తే ఎలాగండి? ఎలక్షన్ వస్తాయని చెప్పేసి ఇప్పుడు మీరు వచ్చి మామూలుగా ఎలా చేస్తే ఎలాగండి?
అధికార దోకం
ఇక్కడ ఇన్నాళ్ళు ఎక్కడ పోయారండి మీరు? ఇప్పుడు వచ్చి ఎలక్షన్ ముందు వచ్చి మామూలు మేము పైప్ లైన్ వేస్తున్నాం, అదే వేస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మీరు ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఇది ఎప్పుడు జనవరిలో స్టార్ట్ చేసిందిలే కానీ
ఇన్నాళ్ళు మంచి ఇక్కడ మంచిగా కావాలని చెప్పి ప్రజలు తెలియదా మీకు?
జనవరిలో కాదన్నా, నేను జనవరిలో కాదు, మిమ్మల్ని ఏమవుతానంట్లా, అసలు ఏమవుతానంట్లా.
ఏదో మేము ఎలక్షన్ వస్తాయని తూతు మాత్రం రోడ్డు మీద వేస్తారంటే మీరు మీరు శాశ్వతంగా అండి.
రోడ్డు మీద కాదులే, జరుపుతాంలే,
ఎలా ఎలా
1,60,000 సెలక్షన్ అయింది దీనికి, మీరు శాశ్వతంగా అండి దీన్ని.
జరుపుదాం బాబాయ్.
అది కాదండి గోపాలరావు గారు, మూడో వార్డు. మళ్ళీ ఈ మూడో వార్డు వాళ్ళు చచ్చారా బతికారని కూడా తెలియదు.
కదా
ఆడ ఒకటి ఏడుపు లేదు ఇక్కడ. మామూలు మండలం మొత్తం చూస్తాం ఇక్కడ మామూలుగా జనాలు లేదా ప్రజలు తెలియదు.
మాకు
చూపి, అదే దౌర్భాగ్యం, అదే దౌర్భాగ్యం
ఏ డ్రైనేజ్ చూపిన మాకు డ్రైనేజ్ చూపి, డ్రైనేజ్ ఏదండి? ఎవడు మొత్తం ఈ డ్రైనేజ్ తీయడానికి ఈ రోజు వచ్చి మీరు అడావుడి చేస్తున్నారు ఇక్కడ పైప్ లైన్ అని చెప్పేసి.
చూపి.
ఎవరు కావాలనండి? మీ ఇళ్ళ ముందర వేసుకుంటారు ఇట్ట? మీ ఇళ్ళ ముందర ఎట్ట వేసుకుంటారా చెప్పండి నాకు? పైప్ లైన్ మీ ఇళ్ళ ముందర ఇలా వేసుకుంటారా? లేదని మీరు పక్క పూర్తి
ఇది ఎన్ని రోజులు అవుతుంది అన్న వేసి?
జనవరి 4
రెస్పాన్సిబిలిటీ మీదే నేను చెప్తున్నా. ఏదైనా తేడా వస్తే
కాదు, ఎన్ని రోజులు అవుతుంది పరిచి అన్న? నిజంగా మేము చూస్తున్నాం, అక్కడ పని చేపిస్తా వాళ్ళు వచ్చి మీరు ఆడావుడు చేస్తే
కాదండి. ఇప్పుడు ఇక్కడ ఎట్ట బండి క్రాస్ అయితే చెప్పండి. ఇక్కడ నిత్యం స్కూల్ వ్యాన్లు తిరుగుతున్నాయి ఈ రోడ్లో, బైకులు వెళ్తాయి, స్కూల్ వ్యాన్లు వెళ్తాయి, ట్రాక్టర్లు వెళ్తాయి. రెండు బళ్ళు క్రాస్ అవ్వాలంటే ఎలా క్రాస్ అవుతాయండి? ఎట్ట క్రాస్ అవుతాయి చెప్పండి? పిల్లలు ఇళ్లలో ఉంటే గబుక్కుని వస్తారు, కాళ్ళు తగిలి
ఇప్పుడు అది
మీ
కింద పడతారు.
చేస్తున్నారు కదా,
అన్న అది మేము చెప్పేది కదన్నా, వాడిని పగల కొడతారా ఏంది ఏం చేస్తారా మాకు తెలియదు, వాడు బెండేస్తారా మాకు తెలియదు, మేము వాడి జోలికి అయితే పోము.
పోవటం కదా,
సమీక్షించండి అని చెప్పేసి అంటే ఎక్కడ వేస్తున్నారా రోడ్డు మీద ఎక్కడ వేస్తున్నారా అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అందరూ ఉన్నాం కదా సార్. మీరు వాళ్ళకి చెప్తాము, మీరు కూడా చెప్తే ఇది ఇప్పుడు రోడ్డు
వచ్చి చూడండి మీరు అని చెప్పేసి అంటే ఫోన్ కట్ చేసింది. ఈవో గారు
రేపు ఏదైనా డ్రైన్ వేసినా కూడా ప్రాబ్లమే కదా సార్.
ఆయన పార్టీ కింద పని చేస్తున్నాడు, మామూలు ప్రజల కోసం పని చేయట్లే ఆయన.
మరి ఇప్పుడు పైప్ లైన్గా మనం ఇట్లా అనుకుంటే రేపు డ్రైన్ వేసినా ప్రాబ్లమే కదా.
నువ్వు ఇప్పుడు వచ్చావు ఈ జాతర నువ్వు, మేము కాదు.
10 సంవత్సరాల క్రితం నువ్వు ప్రభుత్వం వాళ్ళ ఉంది
స్పీకర్ మీ ప్రభుత్వంలో
ప్రభుత్వం ఎవరిదైతే ఏందండి?
ఎందుకు ప్రభుత్వాలు ఎందుకు?
ప్రభుత్వం అంటారు కాంగ్రెస్ ప్రభుత్వం టీడీపీ.
ఈ గోపాలరావు గారు ఎప్పుడు పోయిండు, వచ్చినప్పుడు పోయిండు, ఇలా వచ్చిండు.
నువ్వు
ఏందయ్యా చెప్పేది? ఏం చెప్తున్నారు?
పగ మిషన్లో కనుకో.